పైన పెట్టేసి మేడం గారు అయితే పెడతారు. పైన పెట్టు.
ఇరవై నాలుగు ఆరు వందలు.
దానిపైన పెట్టమ్మా, చేత్తో పట్టు. ఓకే. పో లోపలికి పో. దో. దో.
ఒక సెకండ్ సార్.
అది స్టాక్ కావాలి అంతే. మీరు అంతా దానికి అది ఇంపార్టెంట్, మనం కాదు.
నాకేం సంబంధం లేదు స్వామి. ఇప్పుడు ఎవరు పిల్లలు ఫోన్ చేస్తే వచ్చింది.
అందరికీ నమస్కారం. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లాలో పిడిఎస్ రైస్ స్మగ్లింగ్ జరగకూడదని మొబైల్ స్క్వా మొబైల్ టీమ్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ వేసినారు. కొంత స్లోగా, అంటే ఇంతకుముందు జరుగుతున్నట్లు వ్యాపారం జరగకపోయినా ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు అంటే ఇంట్లలో ప్రోగు చేస్తున్నారని మా నిన్న కలెక్టర్ గారు సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం మేరకు మా టీం వాళ్ళు ఒక ఇంటిలో ఆరు క్వింటాళ్ళ బియ్యాన్ని, ఆరు క్వింటాల్లో కూడా రకరకాలుగా ఇరవై అంటే కార్డుదారుడు ఇరవై కిలోలు తెచ్చాడు, ఇరవై ఐదు కిలోలు తెచ్చాడు, ముప్పై కిలోలు, అట్లా వివిధ పరిమాణాల్లో ప్లాస్టిక్ బ్యాగ్లో ఇంట్లో కనుక్కోవడం జరిగింది. సో ఈ జిల్లాలో ఉండే ఈ ఇలాంటి వ్యాపారం చేసే వాళ్ళకు హెచ్చరిక ఏంటంటే, ఇలాంటి ఏది చేయకుండా ఈ బియ్యాన్ని ప్రజలు మాత్రమే తినేటట్లు. ఇక్కడ ఏంటంటే ప్రజలకంతా రేషన్ బియ్యం అంటే తక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ రేషన్ బియ్యం అనేది మన జిల్లాలో పండిన రైతుల దగ్గర నుంచి ధాన్యంను తీసుకొని మిల్లు ఆడించి అందులో ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్, అంటే ప్రజలకు ఆరోగ్యం బాగుండాలని రక్తహీనత ప్లస్ బల బలవర్ధకమైన బియ్యాన్ని కలిపి ప్రభుత్వం ద్వారా సరఫరా చేస్తున్నాం. ఈ బియ్యం మనం తయారు చేయడానికి కిలో నలభై రూపాయల పైన పడుతుంది.
ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. ఈ బియ్యాన్ని కార్డుదారులు ఏం చేస్తున్నారు, పన్నెండు రూపాయలకు పద్నాలుగు రూపాయలకు అమ్మితే వీళ్ళు దాన్ని ఒకరు ఇరవై రూపాయలకు అమ్మడం, లేదంటే వేరే దాంట్లో కలిపి అదే బియ్యాన్ని కలిపి కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ప్రజలకు అర్థం కాదు ఆ విషయం. కాబట్టి కార్డుదారులు కూడా ఈ బియ్యాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని తినే తినేటట్లు ఉండాలి. ఇలాంటి ఎవరైనా ఇలాంటి పనులు చేసినప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే సివిల్ సప్లైస్, రెవెన్యూ, పోలీస్ ము ముగ్గురం కలిసి, మూడు డిపార్ట్మెంట్లు కలిసి పనిచేస్తున్నాము. ఎవరు కూడా ఇలాంటి పనులు చేయవద్దు చేయవద్దని హెచ్చరించడం అయిన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున ధన్యవాదములు.
సార్, వారిపై ఏం చర్యలు తీసుకోమంటారు ఇప్పుడు?
వీళ్ళు ఇక్కడ ఉండే ఆరు ఆరు క్వింటాళ్ళు పట్టుకున్నామండి. ఈ ద మొత్తం సీజ్ చేసి సిక్స్ ఏ కేసు ఫైల్ చేస్తున్నాం వీళ్ళ మీద.
వాళ్ళ పేర్లు సార్ వివరం.
కొన్నగల్ల ప్రమీల రాణి అండి ఈ ఇంట్లో ఇంటి ఓనర్ పేరు. సో ఈమె ఈమె మీద కేసు ఫైల్ చేస్తున్నాం.
ఈ డీలర్లకు సంబంధం లేదంటారా మీరు?
ఇది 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 వచ్చేసి డీలర్లు కాదు కదా, మీరు మీరు చూస్తే అక్కడ ఇరవై కిలోలు కార్డుదారులు తీసుకొని వచ్చిన బియ్యమే ఇది. అంటే సంచుల్లో ఉన్నాయి, వివిధ సంచుల్లో ఉన్నాయి. ఇక్కడైతే ఇది ఇక్కడ అంటే ఎంక్వైరీ చేస్తాం ఫర్దర్గా.
అంటే
మీరు ఏదన్నా ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ కూడా చేస్తాం, ఒకవేళ అది కూడా ఉందేమో.
ఇప్పుడు డీలర్ల సహాయం లేకుండా ఇక్కడికి అంత డంపు కాదు కదా.
అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు చేస్తున్నారండి, పది క్వింటాలు ఇరవై క్వింటాలు ఉన్నాయి, జరుగుతుంది. అయినా కానీ దీన్ని కూడా ఎంక్వైరీ చేస్తాం. ఇప్పుడు ఇదంతా అదే కదా జరుగు ఇప్పుడే కదా మేము పట్టుకున్నాము, ఐడెంటిఫై చేసాము. మీరు అన్నట్లు ఎవరిదైనా డీలర్ పాత్ర ఉంటే అది వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం.